ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే 1వ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు ఉంటారు. ఈ రాశి వారికి తృతీయంలో కన్యారాశిలో కేతువు, అష్టమంలో అష్టమాధిపతి అయిన శని కుంభరాశిలో మూల త్రికోణంలో సంచారం చేస్తున్నాడు. ఇలా అష్టమాధిపతి అష్టమంలోనే సంచారం చేయడం కూడా ఒక రాజయోగమే. ఇక నవమంలో మీనరాశిలో రాహువు, సంవత్సర ఆరంభంలో గురు భగవానుడు మేషరాశిలో దశమ సంచారం చేస్తున్నారు. తదుపరి మే 1 నుండి గురు భగవానుడు ఏకాదశంలో వృషభ రాశిలో సంచారం సాగిస్తాడు. ఈ ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహకారకుడైన గురువుగారి ఏకాదశ సంచారము ఈ రాశి వారికి బహుళ శుభయోగాలను ఇస్తున్నది. మిగిలిన గ్రహాల స్థితి ఎలా ఉన్నా ఒక్క గురు భగవానుడు గనక అనుకూలంగా ఉంటే మిగిలిన గ్రహదోషాలన్నీ కూడా పరిహారం చేస్తాడు. పైగా ఈయన karkataka Rashi వారికి నవమాధిపతిగా యోగకారకుడు కూడాను.
కాబట్టి ఈ సంవత్సరము ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. ఇక ఈ రాశి వారి ఆదాయము వ్యయము చూస్తే గనక ఆదాయం 14, వ్యయము 2గా ఉన్నది. రాజపూజ్యము 6, అవమానము 6గా ఉన్నది. ద్వాదశ రాశుల్లో ఆదాయపరంగా నెంబర్ 1 రాశి ఇది. రాజపూజ్య అవమానాలు 6 6గా ఉన్నా కూడా కాస్త మెలకువగా జాగ్రత్తగా ప్రవర్తిస్తే గనక అవమాన భారం నుండి తప్పించుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది చూసినట్లయితే గనక స్వల్ప అనారోగ్యం అప్పుడప్పుడు పలకరిస్తూ ఉంటుంది. తగిన జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ధనాదాయం బాగుంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ కుటుంబంలో మరొక వ్యక్తి సంపాదన మీకు తోడవుతుంది. భూమి కొనడము, గృహ నిర్మాణం చేయడము లేదా ఇల్లు కొనడము, పాత ఇంటిని రీమోడల్ చేయడం లాంటివి సానుకూలపడతాయి. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. విలువైన వస్తువులు, వాహనములు కొంటారు. పెట్టుబడుల్లో లాభాలు పొందుతారు. మీ నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ జీవన స్థాయి పెరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. కుటుంబంలో కూడా ఈ రాశి వారికి చక్కని అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు పరస్పర అవగాహనతో ఒక్క మాట మీద ఉంటారు. మీ బంధువుల్లో మీరంటే గౌరవం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. ఇంతకు పూర్వం విడివిడిగా ఉన్న భార్యాభర్తలు కూడా మీ సమస్యలు తీరి తిరిగి ఒకటవుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న అవివాహితులకు అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. వివాహం జరుగుతుంది. మీ సంతానం కూడా అన్ని విషయాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీతో సంతోషంగా గడుపుతారు. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తూ ఉంటే గనక మీ ప్రయత్నాలు సానుకూలపడతాయి. శుభవార్త వింటారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. మీలో శక్తి సామర్థ్యాలు, ధైర్యము పెరుగుతాయి. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సాధించగలుగుతారు. సమాజంలో మంచి గౌరవము, విలువ పొందుతారు. విందులు, వినోదాలు, విహారాలు, పుణ్యక్షేత్ర సందర్శనము, ఆనందము, మనశ్శాంతితో కాలం గడుపుతారు. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మంచి గుర్తింపు పొందుతారు. నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరము ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా ప్రజలలో మంచి పేరు, పదవులు లభిస్తాయి. కళాకారులు కూడా చక్కగా నిలదొక్కుంటారు. వారికి గుర్తింపు లభిస్తుంది. ఆదాయం కూడా బాగుంటుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల వారు కూడా చక్కగా లాభదాయకంగా వ్యాపారాన్ని కొనసాగిస్తారు. ఇక ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి చక్కగా పెరిగి ఉన్నత విద్య లభిస్తుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విద్యలపై ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు.
ఎంట్రన్సుల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. విదేశీ విద్య కూడా వీరికి సానుకూల పడుతుంది. క్యాంపస్ ప్లేస్మెంట్లు కూడా పొందుతారు. వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు బాగా పండుతాయి. మంచి ఆదాయం పొందుతారు. అప్పులు కూడా తీర్చివేయగలుగుతారు. ఇక స్త్రీలకు కుటుంబంలో అందరూ మీ మాటను గౌరవిస్తారు. మీ పేరుతో ఆస్తులు, విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. భార్యాభర్తల మధ్య సుఖజీవనం ఉంటుంది. గృహంలో శుభకార్యాలు, పిల్లలతో సంతోషంగా గడపడం ఉంటాయి. ఉద్యోగస్తులైన స్త్రీలకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల యొక్క సహకారము, శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశివారు ఈ సంవత్సరము ఊహించని విధంగా ఎదుగుతారు. అందరి దృష్టి మీపై ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలతో సుఖంగా జీవిస్తారు. అయితే అష్టమ శని ప్రభావం స్వల్పంగా ఉంటుంది. ఆ పరంగా శ్రీరామ రక్షా స్తోత్రము ప్రతిరోజు పఠించడం మేలు చేస్తుంది. ప్రతి శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించడము లేదా వినడము చేయండి. మాస శివరాత్రుల్లో శివాభిషేకం చేయించండి. ఇవి క్రోధినామ సంవత్సరంలో karkataka Rashi వారి సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.